తన హయాంలో తీసుకొచ్చినటువంటి మెడికల్ కళాశాలను ప్రైవేటీకరణ చేస్తుంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తట్టుకోలేకపోతున్నాడు. ఎందుకంటే ఏదైనా సరే మోహన్ రెడ్డి గారు తట్టుకోలేకపోతున్నాడు. ఎందుకంటే ఏదైనా సరే ఒక ఇన్స్టిట్యూషన్ కానీ ఇలాంటి ఆర్గనైజేషన్స్ని కేంద్ర ప్రభుత్వం నుంచి తీసుకురావాలంటే చాలా పెద్ద ప్రాసెస్ ఉంటుంది, నార్మల్గా ఉండదు. సెంట్రల్ గవర్నమెంట్ మీద ఫుల్ ప్రెషర్ చేయాలి, రకరకాలుగా ఉంటాయి. అలాంటిది జగన్మోహన్ రెడ్డి గారు ఏకంగా అన్ని మెడికల్ కాలేజీలు తీసుకురావడం అనేది గ్రేట్. అసలు ఎవరు అసలు అంతా ఈ దేశంలో అనేక రాష్ట్రాలు ఉన్నాయి కానీ అన్ని మెడికల్ కళాశాలలకు అనుమతులు తీసుకురావడం అనేది చాలా గ్రేట్. అనుమతులు తీసుకురావడమే కాకుండా వాట్స్ వాటికి ఫండ్స్ అనేది అడ్జస్ట్ చేయడం అనేది ఇంకా వండర్ఫుల్. అసలు మెడికల్ కాలేజ్ అంటే మాటలా? అదేమైనా చిన్న IT కాలేజా లేదా ఒక డిప్లొమా కాలేజా? మెడికల్ కాలేజ్, కాలేజ్తో పాటు హాస్పిటల్, వాటికి పర్మిషన్ తీసుకువచ్చి వాటికి ఫండ్స్ మొత్తం కూడా అడ్జస్ట్మెంట్ చేసి ఆల్రెడీ ఐదు మెడికల్ కాలేజీలను పూర్తి చేసి వాటిలో ఆల్రెడీ క్లాసులు కూడా స్టార్ట్ అయిపోయి మళ్ళీ రెండు మూడు మెడికల్ కాలేజీలు ఇంకోసారి ముఖ్యమంత్రి అయ్యింటే ఆయన ఈ సమయానికి అన్ని మెడికల్ కాలేజీలు కూడా లైనప్లోకి వచ్చేసేటివి. కానీ చంద్రబాబు నాయుడు గారి ఆలోచన విధానం డిఫరెంట్. ఆయన ఎల్లప్పుడూ ప్రైవేటీకరణ ప్రైవేటీకరణ అంటుంటాడు. ఏందో మరి ఆయనకి అంత ఇంట్రెస్ట్ ఏందో మనకైతే అర్థం కాలేదు ప్రైవేటీకరణ మీద. అందుకని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు చాలా సీరియస్గా తీసుకున్నాడు. కోటి సంతకాలు అనేసి ఒక ప్రోగ్రాం పెట్టి గ్రామ గ్రామాన వైసీపీ నాయకులను తిప్పి సంతకాలు చేపించి వాటన్నిటినీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సెంట్రల్ ఆఫీస్కి తీసుకురావడం, అక్కడి నుంచి ఈరోజు గవర్నర్ ఆఫీస్కి తీసుకెళ్ళడం జరిగింది. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు గవర్నర్ గారిని కలిసి ఆయనకు ఈ మెడికల్ కాలేజీల యొక్క ఆవశ్యకతను వివరించడం జరిగింది. అఫ్కోర్స్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ చూసే ఆయన కూడా చెప్పాడు, గవర్నర్ గారు కూడా చాలా బాధపడుతున్నాడు, ప్రైవేటీకరణ చేయడం మంచిది కాదని చెప్పేసి ఆయన ఆలోచనలో కూడా ఉంది. చూస్తారు ముందు ముందు ఈ కోటి సంతకాల పేపర్స్ అన్నీ కూడా మరికొద్ది రోజుల్లో కోర్టు ద్వారాలు కూడా తెరిచే అవకాశం కూడా ఉంటుంది. దీని మీద పిటిషన్లు వేస్తాం అని చెప్పేసి చాలా సీరియస్గా చెప్పాడు జగన్మోహన్ రెడ్డి గారు. అదేవిధంగా మెడికల్ కళాశాలను ఎట్టి పరిస్థితుల్లో కూడా ప్రైవేటీకరణకు అంగీకరించేది లేదు అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు చాలా స్పష్టంగా కూటమి ప్రభుత్వానికి ఒక హెచ్చరిక లాంటిది కూడా ఇవ్వడం జరిగింది. తాము అధికారంలోకి వచ్చిన తర్వాత తిరిగి వాటిని ప్రభుత్వ అధీనంలో కూడా తీసుకోవడం జరుగుతుంది. తర్వాత ఆయన మీడియా సమావేశంలో కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ ఒక పెద్ద స్కామ్గా జగన్మోహన్ రెడ్డి గారు విమర్శించారు. అంతేకాదు, స్కాములు చేయడానికి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఏమాత్రం వెనుక వెనుకడుగు వేయదు. మెడికల్ కాలేజీలను ప్రైవేట్ వ్యక్తులకు అప్పచెప్పడమే కాకుండా వాళ్లకు ప్రభుత్వమే జీతాలు కూడా చెల్లిస్తుందంట. ఇదో ఇంకో పెద్ద స్కామ్ అని చెప్పేసి ఆయన చాలా బాగా వివరించారు. అదేవిధంగా ఒక్కో మెడికల్ కాలేజీకి ఏడాదికి ప్రభుత్వమే నూట ఇరవై కోట్లు ఎదురు ఇవ్వడానికి నిర్ణయించుకుందంట. ఎంతకంటే పెద్ద స్కామ్ ఉంటుందా? అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత రెండే రెండు నెలల్లో మెడికల్ కాలేజీలను ప్రభుత్వ అధీనంలోకి తీసుకుంటాం. ఇప్పుడు ఎవరైతే ప్రైవేట్ వ్యక్తులు మెడికల్ కాలేజీలను తీసుకుంటారో వాళ్ళందరినీ జైలుకు పంపుతామని చెప్పేసి కూడా గట్టి హెచ్చరికలు కూడా ఇవ్వడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారికి గట్టి గుణపాఠం కూడా చెప్తాం అని చెప్పేసి ఆయన చాలా సీరియస్గా వార్నించాడు. అంటే జగన్మోహన్ రెడ్డి గారి కమిట్మెంట్ చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. ఆయన ఈ ప్రభుత్వ ఈ ప్రభుత్వ మెడికల్ కాలేజీల మీద చాలా స్ట్రాంగ్గా నిలబడ్డాడు. ఆయన చాలా గట్టిగా నిలబడ్డాడు. ఆయనకి వాళ్ళ కేడర్ కూడా చాలా గట్టిగా నిలబడింది. ఇంకా ప్రజల యొక్క మద్దతు ఏదైతే పోటీ ఉందో అవి ఇంకా రెట్టింపు అయితే చాలా బాగుండేది. ప్రజల మద్దతు ఉంటే ఆయన ఎక్కడికైనా సరే, ఎక్కడి దాకైనా సరే వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నట్టుగా కనిపిస్తుంది. అంటే జగన్మోహన్ రెడ్డి గారి హెచ్చరిక నేపథ్యంలో మెడికల్ కాలేజీలను పీపీపీ విధానంలో అభివృద్ధి చేయడానికి ఎవరెవరు ముందుకు వస్తారో అనే చర్చ కూడా నడుస్తుంది. మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను అడ్డుకునే విషయంలో జగన్మోహన్ రెడ్డి గారు ఎంత పట్టుదలతో ఉన్నాడో ఆయన ఇచ్చినటువంటి స్ట్రాంగ్ వార్నింగే దానికి నిదర్శనం. మరి చూడాలి కూటమి ప్రభుత్వం ఏ విధంగా వ్యవహరిస్తుంది, వెనుకడుగు వేస్తుందా, లేదు మేము ఇలానే ముందుకు పరిగెడతామని చెప్పేసి వెళ్తారా, తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి నిర్ణయాలు ఏ విధంగా ఉంటాయి అనేది ముందు ముందు చూడాలి.